చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. చరాచర జగన్నాథ చరాచర జగదీశ్వరి, చక్రరాజనికేతన శ్రీచక్రరాజమే నికేతనంగా గల తల్లి, పార్వతి పర్వతరాజపుత్రికయగు పార్వతి, పద్మనయన కమలముల వలె సుందరమైన సువిశాలమైన నేత్రాలు గల తల్లి, పద్మరాగ సమప్రభ పద్మరాగమణి వలె ఎర్రని ప్రకాశం గల తల్లి, పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి. పంచప్రేతాసనాసీన పంచప్రేతాసనం మీద శోభిల్లు తల్లి, పంచబ్రహ్మస్వరూపిణి పంచబ్రహ్మస్వరూపిణి అయి తేజరిల్లుతూ లోకాలను రక్షించునట్టి జగన్మాత, చిన్మయి చిదానంద స్వరూపిణి, పరమానంద పరమానంద స్వరూపిణి, విజ్ఞాన ఘనరూపిణి ఘనమైన విజ్ఞానమే స్వరూపంగా గల తల్లి, ధ్యానధ్యాతృధ్యేయరూపా ధర్మాధర్మ వివర్జిత విశ్వరూపా జాగరిణి స్వపంతి తేజసాత్మిక. ధ్యాన ధ్యాతృ ధ్యేయరూప త్రిపుటి అనగా ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపాలనే త్రిపుటి అంటారు. అట్టి శ్రీ త్రిపుట స్వరూపిణి, ధర్మాధర్మ వివర్జిత ధర్మాధర్మాల్ని రెండిటినీ వర్జించిన అపార శక్తి గల జగన్మాత, విశ్వరూప యావద్విశ్వము స్వరూపంగా గల జగన్మాత, జాగరణి జాగ్రత్తవస్థలో భాసిల్లు తల్లి, స్వపంతి స్వప్నావస్థలో ఉండు దేవి, తేజసాత్మిక తేజస్వరూపిణి అయిన ఓ లోకరక్షణి జగన్మాత, నీకు నమోవాకాలు తల్లి.